హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. మీకు బంగాళదుంపలో రెండు మూడు కర్రీలు చూపించాను. ఈవేళ బఠానీ బంగాళదుంప కుర్మా టైప్లో మీకు మసాలా కర్రీ చూపిద్దామని చెప్పి. అమ్మ రండి చూపిస్తా. అమ్మా నేను ఎంత వివరంగా చెప్పినా తెలియట్లేదా అంటే మాకు కొలతల కింద చెప్పమంటున్నారు, అందుకని మళ్ళీ గిన్నెలో వేసుకుంటున్నాను నేను. ఏమ్మా ఇది ఇప్పుడు మనం ఇందులో వేసుకునేది అరకిలో బంగాళదుంపలమ్మ, వంద గ్రాములు బఠానీ అమ్మా. ఇది బాయిల్ చేసుకున్నాను, ఇవి కూడా బాయిల్ చేసుకున్నాను, విడిగా పెట్టుకున్నాను. ఇదిగో జీడిపప్పు పేస్ట్ కామనే, కొత్తిమీర అందులోకి, పచ్చిమిరపకాయ రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు రెండు ఉల్లిపాయలు, ఓకేనమ్మా. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియా పౌడరు, రెండు స్పూన్లు కారం, ఓకేనమ్మా. అంటే అర్థం అవ్వట్లేదు అంటున్నారు, అన్నీ పెట్టంటే ఉప్పు మర్చిపోయామంట, అలా ఉందన్నమాట కథ. ఇదిగోరు ఉప్పు, మనం ఎన్ని వేసుకున్నాం ఉప్పు లేకపోతే ఇది మాట. అదిగో స్పూన్ రెండున్నర వేస్తున్నాను ఉప్పు, అంతే. ఉప్పు అనేది ఎవరికి తగినంత వాళ్ళు వేసుకోవాలి. మేము చెప్పడం ధర్మం కాబట్టి కొలత కింద చెప్తున్నాను. ఇప్పుడు కొందరు తక్కువ తింటారు, కొందరు ఎక్కువ తింటారు, అది మాట. ఉప్పు అనేది మీరు పెద్ద కంపోజింగ్ ఏం అవసరం లేదు మీకు అమ్మా. అది మరి మీకు ఎక్కువ అవ్వచ్చు తక్కువ అవ్వచ్చు, అందుకని ఉప్పు మీరు సరిపడగా వేసుకోవాలి, ఓకేనమ్మా. ఇదిగో కొందరు అసలు నూనె లేకుండానే వండుతారు, ఆయిల్ వాడినోళ్ళు. మరి కొందరు నూనె ఎక్కువ వేసుకుంటారు, అది కూడా చెప్పలేం అది. ఎందుకంటే ఇంట్లో మగోళ్ళతో పని కదా, ఓ నూనె ఎక్కువ వేసేసావా కొందరు తినరు. అది చాలా బాగుంటుంది ఇలాగా బంగాళదుంప బఠానీ కాంబినేషన్ బాగుంటుంది. ఇది కూడా అంతుల్లో వేసుకునే కూరే, పాతకాలం కూర ఇది. అప్పట్లో ఇలాంటి కూరలు వండితే ఫంక్షన్లో వండే కూర కదా అని గొప్పగా ఉండేది అన్నమాట. అది జూలైలోకి ఎంటర్ అయిపోయాం, ఆగస్టు వచ్చేస్తుంది. ఇంకో కొందరు పాల తానికలు చూపించమ్మా, బెల్లపు తానికలు చూపించు అంటున్నారు. చూపిస్తానమ్మా, మొదలు పెడతాను, చూపిస్తాను.
పచ్చి బఠానీ ఉడకవమ్మా. అమ్మా నైట్ నానబెట్టుకోండి, మీరు కూర వండుకోవాలనుకుంటే నైట్ నానబెట్టుకుని పొద్దున్న కుక్కర్లో మూడు కోతలు వేయించుకోండి. కుక్కర్ అవసరం లేదు, తాయితీగా వండుకుంటున్నాం అంటే మట్టుకి ఉడకబెట్టుకోండి ఒక గిన్నెలో పోసుకుని. కుక్కర్ అయితే మూడు కోతలు. నేను అందంగా వివరంగా చెప్తున్నాను, మీకు అర్థమయ్యేలా చెప్తున్నాను, ఓకేనమ్మా? అది కుక్కర్ లేదనుకో కాసేపు గిన్నెలో ఉడకబెట్టండి, ఉడికి తెలుస్తుంది కదా. అది ఇగో బంగాళదుంపలో ఉడకబెట్టింది ఒక టేస్ట్, పచ్చి దుంపలు వండుకున్నది ఒక టేస్ట్, ఇది చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు మనం కారం వేసుకుంటున్నాం. తోముకోవడానికి కొద్దిగా ఇబ్బంది కానీ మాకు కూడా ఇలా చూపించి సులువే. మాకు ఉప్పు వేస్తున్నాను, మాకు చాలా సులువుగా ఉంటుంది. గరం మసాలా, ధనియా పౌడరు, ఆమె కొత్తిమీర, అది మీకు అందంగా కనపడడానికి కూడా మేము చక్కగా చూపిస్తూ ఉంటాం బంగారం. ఇప్పుడు మనం బఠానీ వేసుకుంటున్నాం. అయిగో ఇది ఉడకబెడతంలో గ్రేవీ కింద ఉంటుంది మరి, చాలా బాగుంటుంది బంగాళదుంప అలాగా. ఇప్పుడు మనం ఎంత ఉడకబెట్టినా మళ్ళీ అన్నిట్లో ఉడకాలి. ఇది ఉడికిన తర్వాత మీకు కలర్ వస్తుంది. ఇదిగో అన్నీ వేసేసుకున్నాం కదా. అయితే పై పనే కష్టం, ఇది సింపుల్గా అవుద్ది మాట పొయ్యి మీద. ఎన్ని ఉడకబెట్టుకుని ఉంచుకుని ఇప్పుడు మీకు రెండు పొంగులు వచ్చే చూపిస్తాను, ఓకేనా బంగారం? ఓకే అమ్మా, ఇదిగో జీడిపప్పు పేస్ట్ వేసుకుంటున్నాను. దింపేసి ముందు వేసుకుందాం. ఎంత వేయలేదు, ఎంత అవసరం ఉండదు కూడా, ఓకేనమ్మా? అది దీనికి దానికి తేడా తెలియక పెరుగు వేసేస్తున్నాం. ప్రతి దాంట్లోనూ ఒకళ్ళు కామెంట్ పెట్టారు, పెరుగు వేయమమ్మా, వేసే వాటిలోనే పెరిగేస్తాం. ఏ బంగారం? ఇదిగో సూపర్ అంటే సూపర్ అన్నమాట. అయిపోయిందిరా. అలా ఉడుతూ ఉంటుంది, మీతో మాట్లాడతాను, ఓకేనా? చక్కగా ఇందులో చపాతీలో బాగుంటుంది, జొన్న రొట్టెలోకి బాగుంటుంది, రైస్లో బాగుంటుంది ఈ కర్రీ. చక్కగా అంత తీసుకుని పక్కన పెట్టుకుని సాయంత్రం భోంచేయని వాళ్ళు తర్వాత జొన్న అన్నంలో కూడా తింటారమ్మా. షుగర్ ఉన్న వాళ్ళు జొన్న అన్నం తింటున్నారు కదా, అన్నంలో కూడా బాగుంటుంది ఇది. ఓకేనా బంగారం? మరి రండి, చక్కగా జులైలోకి వచ్చేసాం. ఏమ్మా మనం అందంగా వరలక్ష్మి వ్రతానికి శుభ్రం చేసుకోవడం, చక్కగా ఇవన్నీ తెచ్చుకోవడం, షాపింగ్ చేయడం. ఆగస్టు నెల అంతా ఖర్చే కనపడుద్ది. మా ఇంట్లో ఇద్దరు పుట్టినరోజులు, మా మనవడిది ఇరవై ఎనిమిది, పంతొమ్మిది మా పాపది. ఏ వరలక్ష్మి వ్రతం ఫస్ట్ వారం వచ్చేసింది. అంతా కూడా చక్కగా ఖర్చుతో విధానమైన పని, పని కూడా అలాగే ఉంటుంది. దేవుడు చల్లగా చూసి ఎప్పుడు కూడా అలాగే చేసుకుంటాం. చక్కగా పూజలు గట్టా అన్ని మీకు చూపిస్తాం. ఇప్పుడు అన్ని వంటలు కూడా ఎలా చేసుకోలేదో మా రీతిలో మా ఇంట్లో వండుకున్నట్టు మీకు చూపిస్తాం. ఏ బంగారం, మరి ఈ కూర నచ్చితే ఇలా వండుకోండి. వండుకున్న వాళ్ళు ఉంటే కామెంట్ రూపంలో తెలపండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా బంగారం? ఏ మళ్ళీ ఇలాగే మంచి రెసిపీతో మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. Bye bye.